హాయ్ అండి, welcome to NanuCreations. I'm Mamata. ఈరోజు అయితే నేను మరింత స్పెషల్ వీడియో మీతో షేర్ చేసుకోబోతున్నాను. సంక్రాంతి పండగ సందర్భంగా నేనైతే అరిసెలు చేశానండి. ప్రతి తెలుగు వారింట్లో ఇదే హడావుడి, ఇదే సందడి, ఇదే ఆనందం ఉంటుంది కదా. మా ఇంట్లో కూడా అంతే అనమాట. నేనైతే ఇక సంక్రాంతి పండగ వచ్చిందని చెప్పేసి పండగ స్పెషల్గా అయితే అరిసెలు చేశాను. నేను ఎప్పుడు చేసినా చాలా బాగా చేస్తాను అండి. 1 to 2 kg అంతవరకు చేస్తాను. ఇంకా పాకం అంటే ఈజీగా పట్టుకోవచ్చు. ఇక చేయాలి అంటే ఖచ్చితంగా చేసుకోవాలి. కేజీస్ పెరిగిన కొద్దీ ఎక్కువ మంది ఉంటే మంచిగా చేసుకోవచ్చు. నేను 1 to 2 kg చేస్తాను కాబట్టి నేను ఒక్కదాన్నే చేసుకుంటాను. నేను ఎలా చేశానో ఇప్పుడు మీకు ప్రాసెస్ అంతా కంప్లీట్గా షేర్ చేస్తాను. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక చూడండి, ఫస్ట్ అయితే నేను 2 kg అరిసెలకు 2 kg బియ్యం నానబెట్టానండి. మంచిగా ఒకరోజు 24 అవర్స్ అనమాట నానబెట్టి, రేషన్ రైస్ ఉంటుంది కదా, దాంతోనే బాగా వస్తాయి. అది నానబెట్టి శుభ్రంగా కడిగి 3-4 సార్లు కడిగేసుకోవాలి. 24 అవర్స్లో స్మెల్ రాకుండా కడిగేసుకొని మంచిగా ఒక 10 నిమిషాలు ఆరబెట్టేసుకొని మిల్లు పట్టించుకొని పిండి అయితే పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత 2 kg రైస్కి నేను 1.5 kg, కేజీన్నర బెల్లం తీసుకున్నాను. పర్ఫెక్ట్ కొలతలండి, పర్ఫెక్ట్గా వస్తుంది. మనమైతే ఇందులో కొంచెం ఎక్కువైంది తక్కువైంది బాధపడాల్సిన పని లేదు. పాకం అనేది పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది అంతే. కేజీన్నర బెల్లం తీసుకున్నాను. ఒక గ్లాస్ వరకు వాటర్ పోసి మంచిగా పాకం అయితే పట్టేస్తున్నాను. చూసారు కదండి, ఇది ఎలా చేతికి రాకుండా విరిగిపోతుందో. ఈ టైంలో తీసేస్తే పాకం అనేది మనం అరిసె చేసినప్పుడు కూడా అరిసె కూడా అట్లనే విరిగిపోతుంది. అంత లేత పాకం అన్నమాట. మంటను హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా ఉడికించుకోవాలి. బెల్లాన్ని బాగా కలుపుతూ ఉడికించుకోవాలి అడుగంటకుండా. మళ్ళీ ఒకసారి వేస్తున్నాను 5 నిమిషాల తర్వాత. చూసారు కదండి, ఈ విధంగా వస్తే సరిపోతుంది మనకు. ఒక ముద్దలాగా ఫామ్ అవుతుంది. ఎటంటే అటు బెండ్ అవుతుంది కదా, మనం ఎటంటే అటు మంచిగా మంచి షేప్ వస్తుంది అన్నమాట. దీన్నైతే ఈ విధంగా మనము ప్రిపేర్ చేసుకోవాలి పాకాన్ని. ఓకే, ఈ విధంగా వస్తే సరిపోతుందండి. చూసారు కదా. తర్వాత ఒక 2 స్పూన్ల వరకు యాలకులు నేను ముందే చూపించాను. యాలకులు కొబ్బరి మిక్సీ పట్టుకున్నాను, అయితే ఇందులోకి వేసాను అనమాట. యాలకులు అనేది ఆప్షనల్ అండి, వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు. కొబ్బరి అనేది కూడా ఆప్షనల్ అనమాట. కాకపోతే ఎవరిష్టం వాళ్ళది. నేనైతే వేస్తున్నాను. వేసుకుంటే చాలా బాగుంటుంది, ఫ్లేవర్ అయితే మరింత టేస్ట్ని యాడ్ చేస్తుంది. అందుకని చెప్పేసి నేనైతే అవి 2 వేసాను. ఇంకా ఇంతకుముందే నేను నెయ్యి, ఫ్రెష్ నెయ్యి కాగబెట్టాను కదా, అది కూడా ఒక 4 స్పూన్ల వరకు అయితే వేసేసాను అనమాట. ఇంకా అంత వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ఒకరు కలుపుతుంటే ఒకరు పిండి వేసుకొని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి, పాకం గడ్డగట్టకుండా. నేను ముందే కొంచెం పాకం తీసి పక్కన పెట్టాను, అంటే సరిపోతుంది. బట్ ఎవరి భయం వాళ్ళది కదా అండి. మనం ఇంత కష్టపడి చేస్తున్న టైంలో పాకం ఎక్కువైతే ఇబ్బంది అవుతుంది కదా అండి, వెయిట్ చేయాలి గంటలు గంటలు. అందుకని చెప్పేసి నేనైతే ముందే కొంచెం పాకం తీసి పక్కన పెట్టాను. తర్వాత ఈ పిండి మొత్తం కొంచెం కొంచెంగా ఉండలు కట్టకుండా ఒకరు కలుపుతుంటే ఒకరు పోస్తూ ఈ విధంగా మనకు కావాల్సినట్లుగా చూడండి. నేను ఉన్న పాకం కూడా పోసేసాను, కాకపోతే మీకు చూపించలేదు అనమాట. ఇంకా నాకు కరెక్ట్గా సరిపోయిందండి. చెప్పాను కదా, 2 కేజీస్ బియ్యానికి 1.5 కేజీ బెల్లం పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది అంతే. ఇక చూడండి, ఇదంతా బెల్లము ఇదంతా బాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇది కలిపేది కొంచెం పెద్దగా ఉండాలి అండి, కర్ర లాంటిది, అరసల కర్ర ఉంటుంది కదా, అదైతే మా దగ్గర లేకుండే ఇది రైస్ గంట ఒకటి ఉంటుంది, దాంతోనే కలిపేస్తున్నాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మంచిగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసిన తర్వాత ఫస్ట్ అయితే నేను కొంచెం ఆయిల్ వేసి దీన్ని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని ఒక అరిసె అయితే మంచిగా ఈ విధంగా మనకు కావాల్సినట్లుగా నేనైతే అరిసెలు కొంచెం ఈ విధంగా కొంచెం మరీ పలచగా చేయొద్దండి అరిసెలు ఎప్పుడైనా సరే, మధ్యలో హోల్స్ వస్తూ ఉంటాయి. చూడండి, నేను ఈ విధంగా చేశాను అనమాట. మరి పలచగా చేయొద్దు, మరి లడ్డుగా చేయొద్దు. బాగా ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని అరిసె అయితే ఈ విధంగా కాల్చుకోవాలి అనమాట. మంచిగా పొంగుతూ భలేగా వస్తున్నాయండి అరిసెలు అయితే. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది, మంచిగా వచ్చినాయి అరిసెలు. చూసారు కదండి, ఈ విధంగా 2 సైడ్స్ కూడా మంచిగా ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. తర్వాత ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందామండి. అరిసెలకి బాగా ఆయిల్ లాగుతూ ఉంటుంది అన్నమాట. ఫాస్ట్ ఫాస్ట్గా ఒక 3 4 అట్లా మనకు కళాయి పెద్దదాన్ని బట్టి 2 3 4 అట్లా వేసుకొని మంచిగా కాల్చుకోవాలి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ కాబట్టి నేనైతే ఒకటి వేసాను, ఒకటేసి మీకు చూపిస్తున్నాను. ఆయిల్ మొత్తం పోయేంత వరకు అట్లా ఉంచేసి ఒక గిన్నెలోకి తీసేసుకొని నేను ఒక చెంబు తీసుకొని ఇలా వత్తా ఉన్నాను. ఎందుకంటే మనకి ఆయిల్ మొత్తం ఎక్సెస్ ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంటుంది, అరిసె కూడా మంచి షేప్ ఉంటుంది అన్నమాట. బాగుంటుంది చూడ్డానికి. ఇట్లా పొంగి పూరిలాగా అట్లనే ఉండకుండా ఇలా ఒత్తుకుంటే ఎక్సెస్ ఆయిల్ అనేది బయటకు వస్తుంది, మంచి షేప్లో ఉంటుందండి చూడ్డానికి, చాలా అందంగా కనిపిస్తూ ఉంటుంది, భలే ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో. ఇంకా అన్నీ కూడా అలానే చేసేద్దాము. ఈసారి అయితే నేను నెయ్యి, ఆయిల్కి బదులు నెయ్యి వేసి చేస్తున్నాను. ఇట్లా 1 2 1 2 అన్నీ కూడా మంచిగా ఒక సిల్వర్ ఫాయిల్ తీసుకొని దానిపైన నెయ్యి అప్లై చేసి ఈ విధంగా అరిసెలన్నీ కూడా మంచిగా స్ప్రెడ్ చేసుకొని దాంట్లో వేసేసుకుందాం ప్లేట్లో.
అన్నీ కూడా ఆయిల్లో వేసి మంచిగా కాల్చొచ్చు. ఒకటి ఒకటి చేయాలంటే కొంచెం లేట్ అవుతుంది. అరిసెలు చేయాలంటే ముగ్గురు నలుగురు ఉండాల్సిన పని లేదండి. 1-2 కేజీస్కి మనం ఒక్కరమైనా చేసుకోవచ్చు. చూడండి, చూసారు కదా. ఇంకా అన్నీ కూడా ఈ విధంగానే ఫ్రై చేసేసుకుందాము. ఆల్మోస్ట్ అయిపోవడానికి కూడా వచ్చింది అన్నమాట. 2 కేజీలు అరిసెలు చేశాను, చాలా బాగా వచ్చినాయండి. అరిసెలు చేసేటప్పుడు చాలా భయపడుతూ ఉంటాం కదా, అలా భయపడాల్సిన పని లేదండి. భయపడతాం, ఖచ్చితంగా భయపడాల్సి వస్తుంది. అలా మనకి ఏ భయం లేకుండా చేసుకోవాలి అంటే కొన్ని టిప్స్ అయితే మంచిగా పనిచేయాలి మనకి. అంటే కొన్ని టిప్స్ మనము ఉపయోగించాలి అన్నమాట, పాటించాలి. ఎట్లా అంటే ఒక 2-3 చెప్తాను. అరిసెలు ఏంటంటే ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఒక 1 కేజీకి 1 కేజీ రైస్కి ఏమంటారు ముప్పావు కేజీ బెల్లం అండి. 1 కేజీ రైస్కి ముప్పావు కేజీ బెల్లం తీసుకోవాలి. పర్ఫెక్ట్గా సరిపోతుంది, అలా ఎటువంటి డౌట్ లేదు, ఎక్కువ తక్కువలు ఏముండవండి. ఇంకా అట్లా వేసుకున్నప్పుడు బాగా వస్తున్నాయి. ఇంకా రెండోది ఏంటంటే మనకి పిండి లూజ్ అయింది, పాకం ఎక్కువై పిండి లూజ్ అయింది అనే భయం లేకుండా పిండి లూజ్ అయినప్పుడు ఏం చేయాలి అంటే ఒక క్లాత్ కప్పేసి పిండి పైన ఒక 4-5 అవర్స్ ఫ్రిడ్జ్లోనైనా బయటనైనా పెట్టేసుకొని మనం 4-5 అవర్స్ వెయిట్ చేస్తే సరిపోతుందండి. మనకి 4-5 అవర్స్ తర్వాత పిండి అనేది గట్టిపడి మనకు అరిసెలు చేసుకోవడానికి మంచిగా పిండి అనేది ఫామ్ అవుతుంది అన్నమాట. పిండి లూజ్ అయిందని చెప్పి అందులో మైదా పిండో లేదంటే గోధుమ పిండో కలిపి చేయాల్సిన పని లేదు, ఖరాబ్ అయిపోతుంది కంప్లీట్గా. వెయిట్ చేస్తే సరిపోతుంది. థర్డ్ వన్ వచ్చేసి అంత బాగున్నా సరే నూనెలో వేస్తే విరిగిపోతుంది కదా, అట్లా కూడా ఒక 2 అవర్స్ వెయిట్ చేయొచ్చు. తర్వాత చేసుకుంటే చాలా బాగా వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి.